శుభమునందన దైవమా, ఆ దేవాతి దైవమా, ఆ అత్తగారింటికి అల్లుడు వచ్చినాడట. ఆ అల్లుడు వచ్చి ఏమంటున్నాడంటే, ఈ అత్తగారింటికి రాక రాక మనగా దసరా పండుగ అంటే బిడ్డను పంపించిన 10 రోజులకు పండుగ రోజు అల్లుడు వచ్చే.
అవను. ఆ. ఆ.
ఈ అత్తకు సగన సంతోషం కదా, ఆనందం కదా.
ఆ. ఆనందమే.
ఆనందముతో ఆ అత్తగారైనా సంతోషము ఆగలేక అల్లునితో ఏమంటున్నది?
ఆ. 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 ఏమంటున్నది?
అల్లుడా అల్లుడా, కొన్ని కొయ్యన్నా అల్లుడ గొర్రెని కొయ్యన్నా,
ఆ. కోని కొయ్యన్నా అల్లుడ గొర్రెని కొయ్యన్నా,
కొన్ని కొయ్యన్నా అల్లుడ గొర్రెని కొయ్యన్నా,
కోని కొయ్యన్నా అల్లుడ గొర్రెని కొయ్యన్నా,
కోన్ని కొత్తే కొరకొర ఎంటది గొర్రెని కొయ్యత్తో అత్త గొర్రెని కొయ్యత్తా,
గొర్రెని కొయ్యత్తో అత్త గొర్రెని కొయ్యత్తా,
సరబియ్యమండన్నా అల్లుడా తొడిబియ్యమండన్నా,
సన బియ్యవండన్నా అల్లుడ తొడి బియ్యవండన్నా,
ఆ సరబియ్యమండన్నా అల్లుడ తొడిబియ్యమండన్నా,
సన బియ్యవండన్నా అల్లుడ తొడి బియ్యవండన్నా,
దొడిబియ్యమండుతీ కుతికి ఎవడతది సరబియ్యమండత్తో అత్త సరబియ్యమండత్తా,
సన బియ్యవండత్తో అత్తమ్మ సన బియ్యవండత్తా,
గారెలు అయ్యన్నా అల్లుడ బూరెలు అయ్యన్నా,
గారెలు చెయ్యన్నా అల్లుడ బూరెలు చెయ్యన్నా,
అంగారెలు అయ్యన్నా అల్లుడ బూరెలు అయ్యన్నా,
గారెలు చెయ్యన్నా అల్లుడ బూరెలు చెయ్యన్నా,
గారెల గీరెల మూలకు పెట్టి బూరెలు చెయ్యత్తో అత్త బూరెలు చెయ్యత్తా,
బూరెలు చెయ్యత్తో అత్తమ్మ బూరెలు చెయ్యత్తా,
పరండి దేవన్నా అల్లుడ బీరే దేవన్నా,
పరండి దేవన్నా అల్లుడ బీరే దేవన్నా,
బరండికి రెండు మూలకు పెట్టి బీరే దేవత్తో అత్త బీరే దేవత్తా.
బీరే దేవత్తో అత్తమ్మ బీరే దేవత్తా.
అల్లుడచ్చిన మర్యాద ఎంత ప్రేమ అత్తకు.
ప్రేమే.
ఆహా అల్లుడా అని ప్రేమతో మనక ఇవన్నీ ఇస్తున్నట్టున్నది.
ఆ. ఇంకేమంటాది?
మరి మనకి భోజనము సలభేమి చేసిన, మరి బీరే తెచ్చిన బరని అద్దరు బాగా రిమ్మరాదా, బాగా రిమ్మ అవుతుందని బీరి తెచ్చింది, మంచిగా సనబియ్యం వండింది.
ఆ. ఆ. అత్తది. ఆ. ఆ. ఆ.
కోన్ని కొత్తే మన కొంతే మటన్ అవుతుందా, చికెను మటన్ కొత్తే బాగుంటుందని యాటనే కోసింది.
ఆ. గొర్రె కోసింది.
ఏ ఇక మంచిగా అల్లుడు మంచిగా బీరు దాక్కుంటూ ఇక మంచిగా ముక్కలు వేసుకుంటూ తిని ఇక మంచిగా నిద్రస్తాను.
ఆ. ఆ.
కురుకుతా అంటే ఆ కుర్చీ మీద కూర్చుంది గిట్లా గిట్లా కోరుకుతా అంటే, అల్లుడా అల్లుడా నువ్వు అల్లుడికి ఏమయ్యాలి నేను అని అటు ఇటు చూసిందట.
అయ్యో. ఆ, ఏమంటాది? ఆ. ఆ, అవును.
అల్లుడా నులక మంచమయ్యన్నా, అల్లుడా పట మంచమేయన్నా,
ఆ. నీకు మంచమేయన్నా అల్లుడ పట్టె మంచమేయన్నా.
అయ్యో నులక మంచమయ్యన్నా, అల్లుడా పట మంచమేయన్నా, వద్దొద్దు నులక మంచమేస్తే నాకు నులక మంచం ఎత్తే వద్దు కాపోతుంది, పట్ట మంచమేయద్దు అత్త పట మంచమేయత్తా,
నులక మంచమేయన్నా అల్లుడ పట్టె మంచమేయన్నా. పట్టె మంచమేయత్తో అత్తమ్మ పట్టె మంచమేయత్తా.
పాన్పు వరవన్నా అల్లుడ కొంగే వరవన్నా,
పాకు వరవన్నా అల్లుడ కొంగే వరవన్నా.
పాన్పు గిర్పు మూలకు పెట్టి కొంగే వరవత్తో అత్త కొంగే వరవత్తా
అత్తమ్మ కొంగే వరవత్త. కొంగే వరవత్తో అత్తమ్మ కొంగే వరవత్త.
అని అత్తగారు
అత్త మంచిదే, అల్లుడు
ఆ,
ఆ నులక మంచం అంటే వద్దు, మరి పట్టమంచం వేసాది, పాన్పు వరవత్తే ములేమైందట, వద్దని ఆ కొంగే వరచిందట.
మంచోడే. ఆ, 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 కొంగు వరిసి ఆ,
ఈ అల్లుడికో ఇంత బీరి గ్లాసులో పోసేటప్పుడు గ్లాసులు తాగలేదా?
అత్త.
ఈ అల్లుడి మీద ప్రేమ.
ఆ, ఆ.
అల్లుడా బిడ్డలు తోలన్నా అల్లుడా నేనే రావన్నా.
అయ్యో బిడ్డని తోలన్నా అల్లుడ నీవే రావన్నా.
చిచ్చి ముండ తప్పు ముండే మరి అది.
ఆ? ముండా ఆఖరిగా ముండా అంటే అత్తను
అవునా, మామ లేడు కదా
బాగా తిని ఆశ తగిలి
బగ్గ తిని బగ్గ తాగి అత్తను ముండా అంటే ఉన్నారు ఎవరన్నా అడుగు.
ఆశ తగిలి.
అని ఆ సత్యమైన వారైన కూడా
ఆ,
ఆ,
అప్పుడు నవభోజ మహారాజు
ఆ,
ఆ,
భార్య వద్దకు చేరుకుని
అవును.
ఆహా,
ఆ కనకం పెట్టెలో ఉన్న భార్యను తీసి
ఆ,
అవను,
కృచుండబెట్టినాడట.
అవును.
ఆహా,
భామా భూలక్ష్మీదేవి,
అవను,
ఏమైనా దనంగానే నాదా నువ్వు పాము మీద ప్రద్దము కట్టావు, ప్రద్దం ప్రకారముగా పాము వచ్చి ఎడమకాలు పొట్టవ నీళ్ళు కరచి విషం పోసింది కాదయ్యా.
ఆహా, ఆహా,
ఇక క్షణమైనా నా ప్రాణం వెళ్తాది.
అవను,
ఆహా,
మన ఏడుగురు బిడ్డలు పదిలము, రాజ్యం పదిలము, దేశం పదిలమయ్యా
ఆహా, అవను,
ఆహా,
అని ఆ రారాజు గారు మీద పడి,
ఆ,
అవును.
నాదా ఓ ప్రాణేశ్వర నవభోజ మహారాజా,
ఆహా,
ఆహా,
ఇక నేను వెళ్ళిపోతున్న మన బిడ్డలు కర్రగాని మారు పెళ్లి ఆడినా
అవును.
అవను,
మన బిడ్డల బ్రతుకు ఆగమైపోతుంది.
ఆహా,
మారు పెళ్లి ఆడా నాని బాసలాడావయ్యా, నదన ప్రాణనాదా
నాదావయ్యా, నాదానా ప్రాణనాదా
నా ప్రాణనాదా
మన పిల్లలాగా ఉన్నారు ప్రాణవల్లాగా,
లాగా లాగా మన పిల్లలాగా మోదరు.
మారు పెళ్లి ఆడనని బాకు మీద బసలాడము.
అవన అవను
చిన్ననాడు మనము పెళ్లి ఆడేటప్పుడు బసబియ్యం ఉన్నవి, అవి మనకి చేతబట్టి
ఆహా అవను
పచ్చనాగు చేతబట్టి ప్రమాణం చేయనాథ.
ఆహా అవును
భామ తొలి బొట్టు తొలగినాక మరి బొట్టుకు మన్ను గతి. మారు పెళ్ళి నేను వాడనమ్మా, పశుబియ్యము బాస లాడేదానా,
ఆహా లాడేదానా ఆడనమ్మా పసుబియ్యము బాసాలాడేదానా
పశుబియ్యము బాస లాడినానా, బాకు మీదనే బాస చేసేదానా.
లాడేదానా పసుబియ్యము బాసాలాడేదానా బాకు మీద బాసా చేసేదానా.
కాంతా భూలక్ష్మి
అయ్యో ప్రభా ఓ నానా బ్రహ్మ నన్ను
హా నాథా నాథాని అమ్మాయి సావు బతుకుల మీద ఉన్నది.
ఆహా అవును
సావు బతుకుల మీద ఉన్న అమ్మాయి చేతిలో చేయి వేసి బాకు మీద బాసలాడాడు రారాజు. నీ వెళ్ళినాక మన బిడ్డలేకరా నేనే కరా కానీ మారు కళ్యాణము ఆడలేను, నీ మాట నేను తప్పబోనని చేతిలో చేయి వేశాడు.
ఆహా అవును అవును ఆహా
అల్లాడి తల్లాడి తన భార్య నవబోయ రాజు భార్య భూలక్ష్మీదేవి అల్లాడి తల్లాడి పిట్టోలు నోరు తెరిచి పిరికిళ్ళు చేతబట్టి విల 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 ప్రాణములు చిందయ్యా.
అవును అవనా
అమ్మ భార్య పైన భర్త ఒరిగెనుగా.
రమాయ రాఘవ రమ
బామ భూలక్ష్మి నాదేవి
రమాయ రాఘవ రమ
ఒకసారి మాట్లాడి మళ్ళీ పోదు రావే బామా.
రామ రఘు రమ దివ్య రామ రామో దేవ రామ
భూలక్ష్మి మన ఏడగురు బిడ్డలు లేసినారా ఓ బాబా,
రమాయ రాఘవ రమ
ఒక్కసారి బిడ్డల ముఖము చూడరాదా.
ఏమి భామాలేవావే చెలియాలేవావే చెలియాలేవే భూలక్ష్మమ్మ. ఓ భూలక్ష్మీదేవి, నీవు లేని ఇంటిలో నా ఓ బామా, నీ నిటుల దీవించుతే ఓ బామా.